Stella గారు స్టార్ట్ చేయండి.
ఓకే అక్క. యేసయ్యకి మరొకసారి వందనాలు చెప్పుకుంటూ, పవిత్రమైన దేవునికి, పరిశుద్ధమైన దేవునికి, మన కోసం ప్రాణం పెట్టిన మన ప్రాణ ప్రియుడికి మరొకసారి మనం ఘనపరుచుకుంటూ, ఆయన మహిమపరుచుకుంటూ, ఆయన కొనియాడుకుంటూ మరొక దినములో మనం ప్రవేశించినాం. ఈ దినములో మనమందరం కలిసి ఒక చోట చేరి ఉంటున్నాం. ఇంకా ఈ దినాలు చాలామంది నవంబర్ డిసెంబర్ వస్తే క్రిస్మస్ దినాలుగా భావిస్తారు. ఏదేమైనా మనం ప్రతి దినము ప్రభు పుట్టుకను, ప్రభు మరణాన్ని మన జ్ఞాపకం చేసుకునవలసిన వారం. నిజమైన విశ్వాసులముగా, నిజమైన దేవుని బిడ్డలముగా మనము ప్రతిదినము మన క్రిస్మసే, ప్రతిదినము మనకు పునరుద్ధాన దినముగానే మనం భావిస్తూ ప్రభును కొనియాడుకుంటూ, కీర్తించుకుంటూ, మన కొరకే మన రక్షకుడు పుట్టినాడని, మన కొరకే మనకు కుమారుడు అనుగ్రహించబడినని ఈ దినం చూడబోయే అధ్యాయం ద్వారా మనం చూడబోతున్నాం. నిజంగా మనం యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త గారు ప్రవచించిన ప్రవచనం అక్షరాల 2025 సంవత్సరాల క్రితమే నెరవేరింది. ఇప్పుడు మనం 2025 సంవత్సరంలో ఉంటున్నాం. నిజంగా ప్రభు కృప క్రీస్తుకు పూర్వము అని ఉంటుంది, క్రీస్తు శకము అని ఉంటుంది. మన క్రీస్తు వారి పేరు చరిత్రలో అలా నిలిచిపోయింది, అందరికీ తెలుసు. కానీ ఇహ సంబంధమైన దేవత మనుషులందరికీ గురుడితనం కలగజేసింది. యేసు ప్రభువాని ఎరగకుండా, యేసు ప్రభువా సృష్టికర్త అని, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడని, రక్తము కార్చిన దేవుడు అని, ఆయన ద్వారా పరలోకము అని ఎరగకుండా సాతానుడు చేసినాడు. ఎందుకంటే పరలోకంలోనే యుద్ధం జరిగింది. పరలోకంలోనే దుష్టుడు సాతానుడు వ్యతిరేకి క్రీస్తుకు విరుద్ధంగా విరోధమైన వాడు లేచినాడు. అందరికంటే ఎక్కువ స్థానం ఇస్తే కూడా తృప్తి లేక ఆ యొక్క ప్రధాన దూత ప్రభు వారికి ఈక్వల్గా చేసుకోవాలనుకున్నాడు. ఇచ్చిన స్థానము కంటే మనము ఎక్కువగా ఆశిస్తే, దేవుడు ఇచ్చిన దానికంటే మనం ఎక్కువగా ఆశిస్తే, దేవుడు అనుకున్నది కాకుండా వేరొకటి మన హృదయంలో తలస్తా ఉంటే మనకు అసంతృప్తే మిగులుతుంది జీవితాంతం. అది మనం చూసుకుంటాం. నిజంగా ఆ యొక్క దూత తనకిచ్చిన స్థానం, అసలు దేవదూతలు అందరిపైన అధికారం ఇచ్చారు ప్రభువారు. ఏ దూత ఏ పని తన దేవుడు అప్పగించిన పని చేస్తున్నారా లేదా చూస్తా ఉండాలి నువ్వు అని లూసిఫర్కి అన్ని అప్పచెప్తే బాధ్యతలు అవి కాకుండా అసలు క్రీస్తు ఈక్వల్గా ఉంటే ఇంకెంత బాగుంటుంది. ఎందుకంటే నాకు మంచి మ్యూజిషియన్, నాకు చాలా ఉన్నాయి కదా టాలెంట్స్, నేను ఒక మ్యూజిషియన్ని, నేను ఒక సింగర్ని, నేను అందరిపైన అధికారం కలిగిన వాడిని, ఇంకా క్రీస్తు ఈక్వల్గా ఉంటే క్రీస్తులాగా పూజించబడతా కదా అనుకున్నాడు. అది దుష్ట ఆలోచన.
క్రీస్తు తప్ప, ప్రభు తప్ప ఎవ్వరు పరిశుద్ధంగా ఉండలేరు. ప్రభు తప్ప ఎవరు ప్రభుకి ఈక్వల్గా ఉండలేరు. ఎందుకంటే దేవుడు గొప్పవాడు, ఆయనంత ప్రేమగల దేవుడు లేడు, ఆయనంత పరిశుద్ధుడు లేడు. ఏ దూత దేవుడు కాలేరు, ఏ మానవుడు దేవుడు కాలేరు. కాబట్టి మనము ఆయన వారం, ఆయన సృజించిన సృష్టి దేవదూతలు. సృష్టి ఎప్పుడు దేవుడు కాదు. ఏ సృష్టి చేతితో చేయబడినది ఏది కూడా దేవుడు కాదు. అది లూసిఫర్ ద్వారా కూడా మనం నేర్చుకుంటాం, సాతాను ద్వారా కూడా నేర్చుకునే ఉన్నాయి. అంటే దేవుని సృష్టి అయిన దేవదూత నేనే దేవుణ్ణి కావాలనుకోవటం అంత దౌర్భాగ్యం. అందుకే ఆ విరోధి, దేవునికి విరోధి అయిన అపవాది దేవుడు అందరికంటే ఎక్కువగా ఏదైతే ప్రేమిస్తారో వారి మీద టార్గెట్ పెట్టాడు, ఎవరి మీద పెట్టలేదు. ఎందుకంటే మనకు ప్రియమైనది ఏదైతే ఉంటుందో దాని మీద సాతాను టార్గెట్ పెడతాడు అనేక మార్లు. మన ప్రార్థనతో జయించాలి. ప్రభు ఎక్కువగా మనిషిని ప్రేమించాడు, అందరికంటే ఎక్కువగా లూసిఫర్ని ప్రేమించి మంచి స్థాయి ఇచ్చాడు. ఆ లూసిఫరే శత్రువు అయిపోయాడు. మనిషిని అందరికంటే దేవుడు ఎక్కువగా ప్రేమించాడు, ఆ మానవుడే దేవునికి శత్రువు అయినాడు. మానవుడు గ్రహించట్లేదు ప్రభువుని ప్రభువు అని, తండ్రిని దేవుణ్ణి దేవునిగా గుర్తించట్లేదు మానవులు. ఆ విధంగా అయిపోయింది లోకం. అందుకే దేవుడు అంటాడు, ఎక్కువగా దేన్ని ప్రేమించొద్దు, నన్నే ప్రేమించండి అనేది. అందుకు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తే అది మనకు దూరం అయిపోతుందని నా జీవితంలో నేను ఎన్నో చూసినాను. ఒకసారి చక్కగా అంటే రెడీ అయ్యేసి, అంటే ఒక చీర అంటే నాకు చాలా బాగా ఇష్టం. సరే బయటకు వెళ్ళాలనుకుంటే అప్పుడప్పుడే వచ్చిన శారీసు, ఇంకా ఆత్మీయంగా నేను ఎదగని దినాలవి. సరే ఆ శారీ ఐరన్ చేసుకొని వేసుకొని వెళ్దాం అనుకొని ఐరన్ చేస్తుంటే కాలిపోయింది చీర. అనుకున్నా, ప్రభువా మీకు ఇష్టం లేదా ఇది అంటే ఎక్కువగా నేను ఇష్టపడ్డాను అది. ఈ విధంగా ఎన్నో విషయాలు. అందుకే ఎక్కువగా నేను ప్రభువుని తప్ప దేన్ని ప్రేమించటానికి భయపడతాను. నా అనుకునే వ్యక్తిని, ఇంటి యజమానిని కూడా ఈయన లేకుంటే నేను అస్సలు ఉండలేను అనుకున్నాను. ఏ మాత్రం ఊహించుకోలేదు నేను. అంటే ఆయన లేని జీవితము అస్సలు అంటే నాకు చేత కాదు ఈ లోకంలో అనుకున్నాను. దేవుడు ఆయన్ని తీసేసినాడు. అందుకే అనుకున్నా, ప్రభా పిల్లల్ని కూడా ఎక్కువగా నేను ప్రేమించకుండా చేయి, మిమ్మల్ని మాత్రమే ప్రేమించాలి, మిమ్మల్ని మాత్రమే ప్రేమించాలి. నా సేవా దినాల్లో కూడా పిల్లలు నేను ప్రార్థన చేసుకుంటప్పుడు డిస్టర్బ్ చేసినప్పుడు నా దేవునితో ఏసైతే మాట్లాడుతున్నాను, నాన్న వెళ్ళిపోండి అనగలిగే శక్తి ప్రభు ఇచ్చినాడు. అందుకే దేవుణ్ణి ఎక్కువ ప్రేమించాలి.
తల్లి దైవం అంటారు, తల్లి కూడా ఒకరోజు మరణం చూస్తుంది. మొన్న జరిగిన ఘటన బస్సు యాక్సిడెంట్లో ఎంత భయంకరం అసలు. ఆ ఘోష, ఆ కన్నీటి ఘోష, ఆ కేకలు, ఆ ఏడ్పులు, నిజంగా ఆ తండ్రి ఒక మగ వ్యక్తి ఏడ్చాలంటే ఎంత బాధ కలిగితేనో అంటే అసలు అతను పిచ్చి పిచ్చిగా ఏడుస్తున్నాడు అని ఆ తండ్రి ఏడుపు చూస్తే అసలు ఆ దినమంతా నాకు ఆ తల్లిదండ్రులు ఏడుపు చూసి నాకు చాలా మనసు బాధ వేసేసింది. చాలా డిస్టర్బ్ అన్నట్టుగా అసలు ఆ మనసు కనిపించింది. ఇక వాక్యం చదువుకుంటూ వాక్యం ధ్యానించుకుంటూ నన్ను డైవర్ట్ చేసుకున్నాను మనసుని. నిజంగా ఒక మరణం మనిషిని వేరు చేస్తే ఎంత బాధ. ఇంట్లో ముగ్గురు కుమార్తెలు పోయినారు, ఒక్క కూతురన్నా నా కోసం ఉంటే బాగుండేదని వాళ్ళ ఏడ్పులు. ఒక చిన్న పిల్లలు వాళ్ళ అమ్మ కోసం అమ్మా అమ్మా అని ఏడుస్తూ ఉంటే అసలు మనసు ద్రవించిపోయింది అంటారు కదా, అట్లా అయిపోయింది. తల్లి చనిపోతే మనిషి, ప్రతి మనిషి మరణాన్ని చూస్తాడు. మరణమును చూడని వ్యక్తి ఎవరు? ఒక్క క్రీస్తు ప్రభువారు తప్ప చరిత్రలో. మరణమును జయించిన వాడు యేసు ప్రభువారు. అందుకే ఆయన దేవుడు అన్నారు. మరణమును జయించిన వాడు దేవుడు, పాపాన్ని జయించిన వాడు దేవుడు, నాలో పాపముందేమో నిరూపించనే సవాలు చేసిన వాడు. ఆ ప్రభువును కలిగిన ధన్యత మనకిచ్చినాడు. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తూ మనం ప్రతిదినం ఈ విధంగా వాక్యాలు చెప్పుకోవటానికి, ప్రభువుని ధ్యానించుకోవటానికి కృపనిచ్చినాడు. నిజంగా యెషయా గ్రంథంలోకి మనం ప్రవేశించినాం. గొప్ప కృప మనకు దేవుడు అనుగ్రహించినాడు. నిజంగా మానవ యొక్క జాతి అంతటిలో కూడా మనల్ని ప్రత్యేకించుకుని ఆయన పిల్లలుగా చేసుకున్నాడంటే నిజంగా చాలా మనం గొప్పవారం. అందుకే ఆయనే మానవుడే దిగొచ్చినాడు భూమి మీదకి. ఎందుకంటే మనిషికి మనిషి భాష అర్థమవుతుంది కాబట్టి, మనిషిని మనిషి మాత్రమే చూడగలడు కాబట్టి, సారీ, మనిషి ఆకారంలో వస్తేనే మనిషిని మనిషిగా స్వీకరించగలడు. ఇప్పుడు మనిషి ఇంట్లోకి ప్రవేశించాలంటే ఒక ఏనుగు ప్రవేశించలేదు, ఒక సింహాన్ని మనం తెచ్చి ఇంట్లోకి రప్పించుకోలేము, చీల్చి చండాడేస్తుంది. అందుకే దేవుడు మానవ రూపంలో భూమి మీదకి మనిషిగా పుట్టాడు. ఎందుకంటే నేను మీలాగే పుట్టా, నేను తల్లి గర్భంలో నుంచే వచ్చా. అయితే నాకు తండ్రి లేకపోయినా పరిశుద్ధాత్మ ద్వారా నన్ను నా తల్లి గర్భం ధరించింది, నా కోసం నిందలు అవమానాలు పడింది, సహించింది. నేను తను కోరుకున్నా. మానవ గర్భంలో నుంచి మీలాగే నేను వచ్చా, నేను కూడా ఎన్నో నిందలు అవమానాలు పడ్డా. నా చుట్టూ స్త్రీలున్నారు, పురుషులున్నారు, అయినా నన్ను పాపం అంటలేదు. పాపం ఉంటేమో సవాల్ చేస్తున్నా, చూపిండి అంటే ఎవరు చూపించలేకపోయినారు. ఎక్కడ ఇరికించాలా అని వెతికి వెతికి ప్రభువారిని ఆదివారం స్వస్థపరుస్తాడని, లేకపోతే ఆచారాలు వాళ్ళు పెట్టుకున్న ఆచారాలు, ధర్మశాస్త్రంలో ఉన్న ఆచారాలు పాటించలేదని, ఇవే తప్పులు వెతికి దేవుడు యేసుప్రభువారిని సిలువకేసినారు. నిజంగా దేవుణ్ణి యేసుప్రభువారు మానవుడిగా వచ్చినాడు భూమి మీదకి. అదే ఈరోజు చూడబోతున్నాం. యెషయా గ్రంథం 1:9 వచనంలో అదే మనం ఇప్పుడు చూసేది, యెషయా గ్రంథం 9వ అధ్యాయంలో. కాబట్టి మనం ప్రభుల వారు మానవుడై మన కోసం దిగివచ్చిన రోజు. నిజంగా అదే డిసెంబర్ మాసముగా ఎంచారు. తేదీ మనకు తెలియదు కానీ ఒక తేదీని అలా పెట్టినారు. డిసెంబర్ 25 తేదీ సూర్యుని నమస్కరించే దినము కాబట్టి ఆ దినము క్రిస్మస్గా పెట్టారు తప్ప దేవుడు ఎప్పుడు పుట్టాడో తెలిస్తే ఆయన దేవుడే కాదు. దేవుని పుట్టక తేదీ కరెక్ట్గా తెలిస్తే ఆయనకంటూ ప్రతిదీ ప్రత్యేకతే. ఆయన ప్రత్యేకమైన వాడు. ప్రభు పుట్టిన తారీఖు, దేవుడు పుట్టిన తారీఖు మనం కనుగొనలేం. దేవుడు పుట్టిన దినాన్ని మనం కనుగొనలేం. దేవుని పుట్టిన టైంను మనం కనుగొనలేం. ఆయనే దేవుడు, అందుకే దేవుడు. కాబట్టి ఆ విధంగా మనం దేవుని చూస్తా ఉన్నాం. బైబిల్ మొత్తంలో కూడా నిజంగా ఈ 66 పుస్తకాల్లో ఎన్నో విషయాలు మనం నేర్చుకునే ఉన్నాయి, ఎన్నో పాఠాలు నేర్చుకునే ఉన్నాయి, ఎన్నో మనకు బలమైన ఆధారాలు ఉన్నాయి ప్రభు గ్రంథంలో. నిజంగా యెషయా గ్రంథం 66 అధ్యాయాలు కలిగిన గ్రంథముగా ఉంది. అందుకే యెషయా ప్రవక్త చక్కగా వ్రాయగలిగినాడు. యేసు ప్రభు పుట్టుక, యేసు ప్రభు మరణం అన్ని కూడా వ్రాసినాడు. అంటే జరగబోయే వాటిని వ్రాసినాడు. అవే జరిగిన అది దాని చరిత్ర అంటారు. చరిత్ర పుస్తకం ఇది. అందుకే మినీ బైబిల్ అంటారు యెషయా గ్రంథాన్ని. బైబిల్ మొత్తం 66 పుస్తకాలు ఉంటే దీంట్లో 66 అధ్యాయాలు ఉన్నాయి. 39 పాత నిబంధన, 27 కొత్త నిబంధన కలిగిన ఈ పుస్తకంలో ఈ యొక్క యెషయాలో 66 గ్రంథాలు ఉన్నాయి. అందుకే అన్ని లెక్క ప్రకారమే ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తాడు భక్తుల ద్వారా. పాత నిబంధనలు 39లో 39 ఉంటే పాత నిబంధనకు సంబంధించిన అధ్యాయాలు యెషయా గ్రంథంలో మొదటి 39 అధ్యాయాలు వచ్చేసి పాత నిబంధనకు సంబంధించినవిగా ఉంటాయి. మిగతా 27 అధ్యాయాలు వచ్చేసి క్రొత్త నిబంధనకు సంబంధించినవి మనం చూస్తాం యెషయా గ్రంథంలో. అందుకే మినీ బైబిల్ అన్నారు. 4 సువార్తలు ఉన్నాయి కదా, యెషయా గ్రంథాన్ని కూడా 5వ సువార్తగా కూడా పిలుస్తారు. పాత నిబంధనలో ఉన్న సువార్త ఏదైనా ఉంది అంటే అది యెషయా గ్రంథం. యేసు ప్రభువాని గురించి రాసినది అదే సువార్త, సిలువను గురించిన వార్త, ఆయన మరణమును గురించి కూడా వ్రాసినాడు. జంగేష గారు పెద్ద ప్రవక్త అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆయన కన్యకకు పుడతాడని అన్ని విషయాలు, సమాధి కోసం, సమాధి ఏ విధంగా చేయబడినారు, సమాధి కోసము దేవుడు యేసుప్రభువారికి భూమి మీద మొత్తం సృష్టి ఆయనదే, పరలోకంలో ఉన్న ఆయనయే, భూమి మీద ఉన్నవన్నీ ఆయనయే, ఆయనే సృష్టికర్త. కానీ ఆయనకు చోటు లేదు భూమి మీద. అదే ఆయన యొక్క స్పెషల్. తండ్రికి చోటు లేదు. రాత్రి అయ్యేటప్పటికి ఎవరు దేవుణ్ణి తండ్రిని పిలిచేవాళ్ళు కారు. అయ్యా మా ఇంటికి రా పడుకో అని ఎవరు పిలిచేవాళ్ళు కారు. అందుకే ఆయన ఒలివల కొండకెళ్ళి ప్రార్థన చేసుకునేవారు, ప్రభుతో గడిపేవారు, తన తండ్రితో గడిపేవారు. నా తండ్రే నాకు ఇల్లు అన్నట్టుగా.
సమాధి కోసం కూడా ఆయనకి స్థలం లేదు. ఆ దినాల్లో అంటే రిచ్ పీపుల్ అందరూ కూడా ముందుగానే సమాధులు కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు కూడా అవి జరుగుతూ ఉన్నాయి. సమాధుల కొరకు చనిపోక ముందే కొనిపెట్టుకునేవాళ్ళు, ఈ స్థలం మాకు సమాధి కొరకు అని. అటువంటి దినాలు ప్రభువారికి లేదు. అందుకే అరిమతయియ యోసేపు తన యొక్క స్థలాన్ని ప్రభువుకి ఇచ్చినాడు అని ఉంది కదా బైబిల్లో. అది యెషయా గారు ముందుగానే రాసి పెట్టాడు. ప్రవచనాల నెరవేర్పు మనం చూస్తాం యెషయా గ్రంథంలో. అందుకే ముఖ్యమైన వచనం ఇందులో 6వ వచనం. 6వ వచనంలో ప్రవచించినాడు యెషయా గారు ప్రభు గురించి, దేవుడు నెరవేర్చినాడు. అందుకే మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను. దేవుని భుజాల మీద రాజ్యభారం ఉంది. ఈ రాజ్యములో, ఈ లోకములో ఉన్న పాప భారం అంతా ప్రభు మీద పడింది. ఆయన భుజాల మీద మోసుకొని ఆయన సిలువలో మరణించాడు. ఈ రాజ్యభారం అంతా నా మీద వేసుకుంటా, ఈ రాజ్యంలో ఉన్న ప్రజల భారం అంతా నా మీద వేసుకుంటా, వీరందరి కోసం నేను చనిపోతా అని ప్రాణం పెట్టినాడు రాజ్యం కోసం. అది ఒక ఎత్తైతే, ఈ రాజ్య భారం, ఈ రాజ్య పరిపాలన కూడా రెండవ రాకడ తర్వాత ప్రభు పరిపాలన చేస్తాడు. రాజ్యభారం, ఆయన రాజ్యభారం, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును అంటే అదే ముఖ్యమైన వచనం 9వ వచనం కాబట్టి 9వ వచనం గురించి చూసి తర్వాత మనం మిగతా వచనాలు చూసుకుందాం. త్వరగానే నేను ముగించడానికి ప్రయత్నిస్తా, త్వరగానే ముగించుకుందాం. 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మనకు శిశువు పుట్టెను. శిశువు అంటే ఇది మానవత్వానికి సూచిస్తుంది. మనం కూడా అంటారు కదా పిల్లలు, అంటే శిశువులు అంటారు చిన్న పిల్లల్ని. అందుకే ఇది మానవత్వానికి, మానవుడుగా ప్రభు భూమి మీదకి వచ్చినాడు. మనిషినే కదా శిశువు అంటారు. యానిమల్స్ పిల్లలు పుడితే శిశువు అన్నారు కదా. కాబట్టి శిశువు పుట్టెను మానవత్వానికి, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అంటే మరియమ్మ అన్నట్లుగా నాకు కొడుకు పుట్టాడు అని రాయలేదు పరిశుద్ధాత్మ దేవుడు. మనకు అంటే మనందరికీ, లోకములో ఉన్న వాళ్ళందరికీ ఒక కుమారుడు అనుగ్రహించినాడు తండ్రి అయిన దేవుడు. మనందరికీ ఒక కుమారుడు అని అనుగ్రహించినాడు. ఆయనకి ఎన్ని బిరుదులు ఉన్నాయంటే ఆ బిరుదులు కొన్నిటిని ఇందులో రాసినాడు. ఆయన ఆశ్చర్యకరుడు. నిజంగా ఆయన ఆశ్చర్యకరుడు, వండర్ఫుల్ గాడ్, అంత ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకరుడు అంటే మనం వర్ణించలేం అసలు. ఆయన ఆశ్చర్యాన్ని మనం వర్ణించలేం. ఆయన సృష్టి ఆశ్చర్యమే, ఆయన పుట్టుక ఆశ్చర్యమే. ఆయనకి అంటే పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించటం, మరియని యోసేపు విడనాడకుండా చేయటం తన మరణాన్ని బట్టి, ఆ కుటుంబము దేవునికి ఒక కూడా కుటుంబం కావాల్సి వచ్చింది. ఆ కుటుంబంలోనే పెరిగాడు. తండ్రిగాని తండ్రికి సేవలు చేసినాడు యేసుప్రభు వారు. చిన్నప్పుడు యోసేపుకు సహాయం చేసినాడు. అది ఒక ఆశ్చర్యం. ఆయన మరణం ఆశ్చర్యం, ఆయన సమాధి ఆశ్చర్యం, ఆయన పునరుత్థానం ఆశ్చర్యం, ఆయన ఆరోహణం ఆశ్చర్యం.
అన్ని ఆశ్చర్యాలే. ఆయన ఆశ్చర్యకరుడు, అందుకే ఆయన దేవుడు, ఆలోచనకర్త. ప్రభువారికి ఆలోచన చెప్పగలవారు ఎవరు? ఎవరు చెప్పలేరు ఆయనకు ఆలోచన. ఆయనకు ఆయనే ఆలోచనకర్త. అందుకే ఆయన దేవుడు. ఆయనకి ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఆ దేవునికి విల్లు అవసరం లేదు. ఆ దేవునికి బాణం అవసరం లేదు. ఆ దేవుడు చంపే దేవుడు కాదు. ఆ దేవుడు పగ తీర్చుకునేవాడు కాదు, సరిచేయవాడు అంతే. ఇశ్రాయేల్ని చక్కబెట్టడానికి, తన వారిని తన ప్రజలను చక్కబెట్టడానికి, సరిచేయడానికి కొన్ని శిక్షలు పంపాడు తప్ప తనకు తానుగా విల్లెక్కు పెట్టి చంపేవాడు కాదు దేవుడు. ఆయన ఆలోచనలు అంత గంభీరములు. ఆయన ఆలోచన శక్తిని మనం వర్ణించలేం. అంత గొప్ప దేవుడు మన దేవుడు, ఆలోచనకర్త. రోమా 11:34లో ఉంటది కదా, ప్రభు మనస్సును ఎరిగిన వాడు ఎవడు? ఆయనకు ఆలోచన చెప్పగలవాడు ఎవడు? నిజంగా ప్రభువుకు ఆలోచన చెప్పగలమా మనం? ఎవరు చెప్పగలరు ప్రభువుకు ఆలోచన? ప్రభు ఇట్లా చెయ్యంటే ప్రభు చేస్తాడా? ఆయన ఆలోచనలో మనం ఆలోచించాలి. నిజంగా అంత గొప్ప ఆలోచనకర్త మన దేవుడు. ఆయనే మన కౌన్సిలర్. ఆయన మన కౌన్సిలింగ్ చేస్తాడు. మనం ఆయన కౌన్సిలింగ్ కిందకి రావాలి, ఆయన ఆలోచన కిందకి మనం రావాలి. అప్పుడే మనకు విజయం వెంబడి విజయం ఇస్తాడు ప్రభువారు. మూడోది, ఆయన బలవంతుడైన దేవుడు. ఆయన ఎంత బలవంతుడో ఇక మనం చెప్పలేం, చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సర్వశక్తివంతుడు, మరణాన్ని జయించినంత బలవంతుడు, మరణాన్ని సహించిన బలవంతుడు, కొరడా దెబ్బలు సహించిన బలవంతుడు, మండు టెండలో రక్తము కారుతుండగా ఓర్చుకున్నంత బలవంతుడు, ఉమ్మి వేయించుకుని దూషణ మాట మాట్లాడుకున్న నోరు తెరవనంత బలవంతుడు, మనల్ని ప్రేమించి అగాపే ప్రేమతో మనం పాపులమైన దోషులమైన మనల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడే, అంత బలవంతుడు మన దేవుడు, అంత శక్తివంతుడు. ఆయన మానసిక పరిస్థితి అంత బలమైనది, ఆయన అంత బలవంతుడు. నిజంగా అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మనల్ని స్వస్థపరిచేంత బలవంతుడు, మనకు ఆరోగ్యాలు ఇచ్చేంత బలవంతుడు, మనకి ఏదైనా చేయగల బలవంతుడు. అందుకే బలవంతుడైన దేవుడు అంటే ఎల్గిబ్బార్ అంటారు. ఆయనకు సమస్తం అప్పగించబడింది. తండ్రి సమస్తాన్ని అప్పగించాడు. లోకాన్ని పంపుతూ అన్నిటి మీద అధికారం ఇచ్చినాడు. కానీ ఆయన అధికారం ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే, దుర్వినియోగం చేయలేదు ఆయన. అంత గొప్ప దేవుడు ఆయన, సర్వశక్తిమంతుడు మన ప్రభువారు. లోకాన్ని పరలోకంలో పరిపాలించినంత బలవంతుడు మన దేవుడు. నిజంగా అంత బలవంతుడైన తండ్రిని మనం కలిగి ఉన్నాం. గొప్ప దేవుడు మన దేవుడు, సర్వశక్తిమంతుడు మన తండ్రి.
కాబట్టి మనం ఈ విధంగా ప్రభువారిని చూస్తాం. తర్వాత నాలుగో వ్యక్తిత్వం ప్రభువుని మనం చూసినట్టయితే ప్రభువారు నిత్యుడగు తండ్రి, అంటే నిత్యము జీవించువాడు. ఆయనకు ఆది లేదు, అంతం లేదు. ఎప్పుడు అంటే ఆది అంటే ఆది అనేది ఉంటే దేవుడు ఎలా అవుతాడు? ఆయన ఆది ఎప్పుడు మనకు తెలియదు. ఆదిలో ఉన్నవాడు ఆయన, సృష్టికి పూర్వమే ఉన్నవాడాయన. సృష్టి అంతా కకలావికలమైపోయినప్పుడు సర్వ సృష్టిని చక్కగా అమర్చినవాడాయన. ఆకాశాన్ని, భూమిని, సూర్య ఏ ఎక్కడుండాలో అక్కడ అమర్చుకున్నవాడాయన. ఆయన సృష్టిని. నిత్యుడు, ఎప్పుడు జీవించేవాడు, ఎల్లప్పుడూ. ఆయనకు అంతం లేదు. ఆయన రాజ్యం నిత్యము ఉంటది. అటువంటి దేవుడు మన దేవుడు. నిత్యుడగు తండ్రి మన దేవుడు, అద్వితీయుడు మన దేవుడు. మొదటి యోహాను 4:9లో ఉన్నట్టుగా మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి దేవుడు పంపించాడు. దేవుడే పంపిస్తే వచ్చినవాడు మన దేవుడు. నిజంగా అంత గొప్ప దేవుడు మన దేవుడు. నిత్యుడగు తండ్రి అంటే ఆయనదే నిత్యత్వం అని, ఆయన సమస్తానికి సృష్టికర్త అని యోహాను 1:3లో ఉన్నట్లుగా, ఆయన లేకున్నా ఏమీ కలగలేదు. కొలస్సీ 1:16లో ఉన్నట్టుగా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, అదృశ్యమైనవి, అదృశ్యమైనవి, అవి సింహాసనములైనా, ప్రభుత్వములైనా, అధికారులైనా, ఏదైనా కూడా సర్వం కూడా ఆయనందు సృష్టించబడి ఉన్నవి. సర్వము ఆయన ద్వారా సృష్టించబడిన, ఆయనను బట్టి సృష్టించబడినవి. అందుకే ఆయన నిత్యుడగు తండ్రి అన్నారు. నిజంగా హెబ్రీ 1:2 చూస్తే ఆయన ఆ కుమారుడు సమస్తమునకును వారసునిగా నియమించెను. అన్నిటికీ వారసుడు కుమారుడు. కుమారుడు అంటేనే వారసుడు అని కదా. ఈ రోజుల్లో కుమారుని పుడితే ఆస్తికి వారసుడు, కుమారులు ఉంటే మిగతా వాటికి వారసుడు అని పెడతారు కదా. కుమారుడు వారసుడు. అందుకే పరలోకపు తండ్రి అన్నిటిపైకి వారసునిగా మన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని వారసునిగా చేసినాడు. ఆయన ద్వారా ప్రపంచాలు నిర్మితమైనవి, అంటే యుగాలు నిర్మితమైనవి అని మనం హెబ్రీ 1:2లో చూస్తాం. కాబట్టి అటువంటి గొప్ప దేవుడు మన దేవుడు, అన్నిటికీ వారసుడు. తండ్రి సృజించే తండ్రికి మొత్తము కుమారునిదే. పిల్లలు మనం అంటాం కదా, నాదంతా మీదే బిడ్డ అని, మాదంతా మీదే కొడుకు అంటాం కదా, అట్లా అనమాట. ఈ దినాల్లో అంటే కుమార్తెలు కూడా ఈక్వల్గా చేసినాడు ప్రభువారు. కుమార్తెలు చేయలేనిది ఏమున్నాయి? దెబోరా ప్రవక్తి ఆనాటి నుంచే ఉన్నారు, వారు కూడా వారసులే అన్నట్లుగా చేసినారు ప్రభువారు. ఆస్తుల్లో కాదు, ఆస్తిపాస్తులు తుచ్చమైనవి, అవి నీచమైనవి. ప్రభు దగ్గర వారసత్వం పొందుకుంటే చాలు. అది మన తండ్రి దగ్గర వారసత్వం పొందుకోవాలి. తర్వాత చూస్తే సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆయన సమాధానానికే అధిపతి. నిజంగా సమాధానం కలిగి ఉండాలి చాలా కష్టం కదా. ఒక వ్యక్తితో పడకపోతే సమాధానం కలిగి ఉంటే చాలా ఇబ్బందులు పడతాం మనం.
కానీ మన తండ్రి ప్రిన్స్ ఆఫ్ పీస్ అంటే సమాధానానికే అధిపతి. అందుకే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారంట. ఎవరిద్దరి మధ్యలో ఏదన్నా ఉంటే ఇంకొంచెం పోయి అగ్గి మీద గుగ్గిలం అన్నట్టుగా కొంచెం నిప్పు రాసి పెట్టొద్దు, సమాధానపరచాలి. వాళ్ళే దేవుని కుమారులు, వాళ్ళే దేవుని కుమార్తెలు. సమాధానపరచాలి. మన దేవుడు సమాధానానికి కర్త. మన దేవుడు నిజంగా వండర్ఫుల్ గాడ్, మనకు మన కౌన్సిలర్ అయినా, మనకు మైటీ గాడ్, ఆల్మైటీ గాడ్ అయినా, ఆయన ఎవర్ లాస్టింగ్ ఫాదర్, ఎప్పటికీ ఉండేవాడు ఆయన. ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్. నిజంగా ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. తరతరములు యుగ నిత్య రాజ్యంలో ఉండే భాగ్యం ఆయన మనకు అనుగ్రహించినాడు. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. ఆయన పరిపాలనలోనే నిత్యము శాంతి సమాధానముతో ఉంటాయి. ఆయన పరిపాలనలో యుద్ధాలుండవు. రెండవ రాకడ తర్వాత ఎంతో సమాధానంగా ఆయన పరిపాలిస్తాడు. ఆయన రాజ్యములో మనం పరిపాలించబడతాం ఆయన క్రింద. అది నిత్య సంతోషం రాజ్యం. అక్కడ అసమాధానం ఉండదు, అక్కడ కలవరం ఉండదు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ ఏడ్పు ఉండదు, అక్కడ బాధ ఉండదు, అక్కడ అప్పులు ఉండవు, అక్కడ ఆర్థిక పరిస్థితులు లేమిలు ఉండవు. అన్ని సమస్తము దేవుని దగ్గర. ఆయన రాజ్యం అలా ఉంటది. ఆయన రాజ్యంలో యుద్ధాలు ఉండవు, ఆయన రాజ్యంలో కొట్లాట్లు ఉండవు, ఆయన రాజ్యంలో శత్రువులు ఉండరు. అటువంటి రాజ్యం దేవుని రాజ్యం, పరలోకపు రాజు రాజ్యం. అది ఆయన రాజ్యం. అది దేవుడు అంటే సమాధానానికే అధిపతి అయిన వాడు దేవుడు. అటువంటి దేవుడు మన దేవుడు. ఇది ఈ అధ్యాయంలో అంటే మెయిన్ గా ఉన్న వచనం. ఇక 9వ అధ్యాయం మొదటి వచనములో మనం చూస్తే, నిన్న ఆంటీ దీపాంటి మొగుచ్చున్నారు కదా, ఆ చివరి వచనాలు, అటు వారు ఇబ్బంది పడుచు ఆకలి కొని దేశ సంచారం చేయుదురు, ఆకలి గొనుచు వారు కోపపడి తమ రాజు పేరును తమ దేవుని పేరును శాపములు పలుకుచు మీరు చూతురు. భూమి తట్టు తేరి చూడ బాధలను అంధకారమును దుస్సహాయమైన వేదన కలుగుతుంది, వారు గాఢాంధకారంలోకి తోలివేయబడుతురు. ఇవన్నీ కూడా నిన్నటి దినం ఆంటీ చెప్పినారు, ఎటువంటి పరిస్థితులు ఏ విధంగా జరిగినాయని. అయితే 9వ అధ్యాయంలో అయినను కంటిన్యూషన్ ఉంది. ఇన్ని కలిగినా కూడా అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమున అనగా యొర్దాను అద్దరిని అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమ గలదిగాను చేయుచున్నాడు. అన్యజనులు ఎప్పుడంట ఈ సముద్రమున అనగా యొర్దాను అద్దరిని అన్ని జనులు గలిలయ ప్రాంతం మహిమ గలదానిగా, దేవుడు మహిమ గలదానిగా చేయాలి. ఎప్పుడు? అంత్యకాలమున. ఇప్పుడు అన్ని గొడవలే, ఇప్పుడు అన్ని యుద్ధాలే, ఇప్పుడు అన్ని కూడా భయంకరమైనవి జరుగుతూ ఉన్నాయి నిజంగా. అందుకే దేవుడు అంటున్నాడు, జెబూలూను దేశం. ఈ జెబూలూను అనేవాడు యాకోబు లేయాకు పుట్టిన కుమారుడు జెబూలూను. ఇది మనకు ఆదికాండం 30 అధ్యాయంలో 19-20లో చూస్తే తెలుస్తుంది. జెబూలూను జననం మనకు అక్కడ కనిపిస్తుంది. లేయాకు ఆరో కుమారుడుగా ఉన్నాడు జెబూలూను. ఈ జెబూలూను సముద్ర ప్రాంతంలో నివసించేవాడని ఇప్పుడు మనం చదువుకున్నాం. ఇది ఇక్కడ కూడా ఆదికాండం 19-20, 30 అధ్యాయం 19-20లో ఉంటది. ఏం చేస్తాడంటే జెబూలూను వ్యాపారంలో ముందుండేవాడు. ఆయన సంతానం సముద్ర ప్రయాణం చేస్తుంది, వాణిజ్యం, వాళ్ళు యుద్ధంలో కూడా ధైర్యం కలిగిన వారు జెబూలూను వారు. యాకోబు యొక్క కుమారుడు జెబూలూను. ఈ యొక్క జబూలునంట అంత్యకాలములో దేవుడంట ఏం చేస్తాడంటే సముద్ర ప్రాంతాన్ని యోర్దాన్ అనుజల గలిలయ ప్రదేశం మహిమ గలదానిగా చేస్తాడంట. గలిలయ ప్రాంతంలో ప్రభు సేవ చేసినాడు, అంత మహిమ గలదిగా చేస్తాడంట అంత్యకాలంలో, ఇప్పుడు కాదు, ప్రభువు రెండవ రాకడ తర్వాత. నిజంగా అందుకే ఆది కాలంలో 49:13లో ఉంటది మనకు. జబూలూనికి యాకోబు ఇచ్చిన ఆశీర్వాదం మనకు అక్కడ కనబడుతుంది. జెబూలూను సముద్రపు రేవున నివసిస్తాడు, అతడు ఓడల రేవున ఉంటాడు, అతని పొలిమేరలు సీదోను వరకు ఉంటాయి. ఇతర గోత్రాలకు కూడా సముద్రం ద్వారా ఆహారం, వాణిజ్యం ఈ జెబూలూను గోత్రం ద్వారానే అనుగ్రహించబడుతుంది మిగతా గోత్రాలన్నిటికీ. ఆ విధంగా యాకోబు గారు తన కుమారుని ఆశీర్వదించినాడు. సముద్ర ప్రాంతంలో ఉంటారు వర్తకులు, వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళు బిజినెస్ చేసి వాళ్ళ ఆహారాలు పండించి వాళ్ళ మిగతా వారికి అందించేవారు. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు యోసేపుని అమ్మినారు. అమ్మిన దినాల్లో కూడా జెబూలూను కూడా ఉన్నాడు. వాళ్ళ అన్నలు అమ్మేటప్పుడు జెబూలూను కూడా అక్కడ ఉన్నాడు. అంటే అంగీకరించినట్టే కదా అటువంటి జెబూలూను. ఇంకా ద్వితీయోపదేశకాండం 33 అధ్యాయంలో 18-19లో చూస్తే మోషే కూడా ఆశీర్వదిస్తాడు జబూలూన్ని. జబూలూనులో నీ ప్రయాణములలో ఆనందించు అంటూ ఆశీర్వదిస్తాడు మోషే గారు తన అవసాన దశలో. ఇంకా మన న్యాయాధిపతుల్లో కూడా కనిపిస్తాడు జెబూలూను. 4:6లో జెబూలూను ప్రత్యేకత మనకు అక్కడ కనిపిస్తుంది. దెబోరా అంటది, దెబోరా యుద్ధం చేస్తుంది కదా, యుద్ధానికి పోయినప్పుడు ఎవరితో, సిసెరాతో, సిసెరా యుద్ధానికి వచ్చినప్పుడు ఆమంటది, జబూలీనుల్లో నఫ్తాలి వాళ్ళల్లో కూడా ఒక 10,000 మంది మనుషులను తాబోరు కొండ యుద్ధకి రప్పించండి అని చెప్తుంది సిసెరాతో యుద్ధం చేయడానికి. అంటే ఈ జబూలీనీయులు కూడా యుద్ధ సన్నద్ధులు, యుద్ధం చేసేవాళ్ళు. ఆ శక్తి సామర్థ్యం ప్రభు వారికి ఇచ్చినాడు. ఆ దినాలు యుద్ధాలు ఉండేవి కదా, మనుషులు మనుషుల మీద యుద్ధం చేసుకుంటారు కదా. ఆ దినాలు జబూలీని కూడా యుద్ధం చేసేవారు. న్యాయాధిపతులు 5:18 కూడా జబూనీయులు మరణ భయం ఉండదు వాళ్ళకి. అక్కడ చూస్తే మరణ భయము లేక వాళ్ళు ప్రాణాన్ని కూడా తృణీకరించుకుంటారంట వాళ్ళు. అంటే యుద్ధానికి అందుకే వెనుకాడరు వాళ్ళు, ప్రాణాన్ని కూడా లెక్క పెట్టరు. అటువంటి వారు జెబూలూనీయులు. అందుకే దేవుడు ఆయన ఎంత తప్పిపోయినా, ఎంత జారిపోయినా, నిజంగా యోసేపును అమ్మటానికి అన్నలతో కలిసినా ఆయన మంచితనాన్ని వెతుక్కుంటాడు. ఆయన బిడ్డల్లో వెతుక్కొని దాన్ని బట్టి ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయన. అంత్యకాలములో అయినా అంతములో అయినా జ్ఞాపకం చేసుకునేవాడు ఆయన. అటువంటి దేవుడు మన దేవుడు. ఇంకా ఆదికాండం 46లో ఉంటది కదా జెబూలూను విషయము. దేవుని వాగ్దాన ప్రకారం కనాను దేశంలో ఒక ప్రత్యేక స్థానం జెబూలూను ఇవ్వబడుతుంది. అదే దేవుడిచ్చే ఆశీర్వాదం. దేవుడు నిజంగా ఈ జెబూలూను గురించి ఎక్కువగా అంటే ఆయన దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడని, నిజంగా దేవుని ఆశీర్వాదం జెబూలూను మీద ఉంది అని మాత్రం చూస్తాం. ఆ విధంగా మనం కూడా ప్రభువుకి మనం ఇష్టలంగా ఉంటే ఆయన మన మంచిని వెతికి ఆశీర్వదిస్తాడనేది దీని ద్వారా నేర్చుకోవచ్చు. కాబట్టి ఇదే వచనంలో ఏముంటదంటే, జెబూలూను నఫ్తాలి దేశమును అవమానపరిచెను. ఇక్కడ అవమానం ఎందుకు అవమానపరిచాడు? తిరిగి అంత్యకాలంలో జ్ఞాపకం చేసుకుంటా అన్నాడు మన దేవుడు. మొదట వాళ్ళకి అవమానం వచ్చింది, అవమానపరిచినాడు. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, జెబూలూను నఫ్తాలి కూడా యోసేపు అన్నని అమ్మినప్పుడు అన్నారు. కనానుకు వారు అన్నదమ్ములు కలిసి ఆహారానికి కోసమై ఐగుప్తుకు వెళ్ళినప్పుడు కనాను నుంచి యోసేపు దగ్గర వాళ్ళు చేతులు కట్టుకొని నిలబడవలసిన పరిస్థితి వచ్చింది. యోసేపు కంటే పెద్దవారైనప్పటికీ రెండు చేతులు కట్టుకొని వాళ్ళు నిలబడి ఆహారం కోసము అర్జించాల్సి వచ్చింది. కాబట్టి ఆ విధంగా దేవుడు అవమానపరచెను. అనేక పర్యాయాలు దేవుడు తన ప్రజలు చక్క చేయటానికి, తన ప్రజలు బాగు చేయటానికి కొన్నిసార్లు అవమానానికి, కొన్నిసార్లు కష్టాలకి, కొన్నిసార్లు బాధలకి గురి చేసి ఆయనకి సమీపంగా చేసుకుంటాడు. అది మనం చూస్తాం.